అక్క, రేపు మా ఫ్రెండ్ బర్త్డే ఉంది, ఏదైనా చాక్లెట్స్ ఇవ్వరా?
ఏ చాక్లెట్ అమ్మా?
మ్మ్, ఏదైనా మంచి చాక్లెట్స్ ఇవ్వండి.
ఏ రేటు?
టెన్ రూపీస్ వాళ్ళ బాక్స్ ఇవ్వండి.
ఎన్ని బాక్సులు?
ఆ, ఒక ఫైవ్ ఇవ్వండి.
ఓకే అమ్మా, పైన ఉన్నాయి, వెయిట్ చేయి.
అక్క ఇప్పుడు లోపలికి వెళ్ళింది, నా పని నేను కానిచ్చుకుంటా. ఓకే. ఇలా అద్దంగా దొరికిపోయినంట్రా బాబు, చేసి పెట్టేస్తున్నావు. ఇదిగో ఈ డబ్బులు తీసుకొని ఎవరికి చెప్పొద్దండి, ప్లీజ్ ప్లీజ్. ఎవరు? హ్మ్? ఏంటిది?